హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. నేను మీ East Coast Weatherman బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలాగే రుతుపవనాల ఆగమనం గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం రుతుపవనాలు ఏ ప్రాంతాల్లో తాకాయి, రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం కావచ్చు, కోస్తాంధ్ర, అలాగే తెలంగాణ ప్రాంతంలోకి ఎక్కడెక్కడికి మనకి రుతుపవనాలను విస్తరించే అవకాశం ఉందో వివరంగా మాట్లాడుకుందాం. అలాగే పెరుగుతున్న ఉష్ణోగ్రతలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, అలాగే మనకి ప్రీ మాన్సూన్ థండర్ స్టార్మ్స్ కూడా ఎప్పుడు పుంజుకునే అవకాశం ఉందో వివరంగా మాట్లాడుకున్నాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనకి ప్రస్తుతం పక్కన ఉన్న శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే అరేబియా సముద్రం అంటే కేరళను అలాగే కర్ణాటకను ఆనుకొని మనకి బలమైన మేఘాల గుంపు, అంటే ఈ బలమైన మేఘాల గుంపు ఎందుకు ఈ ప్రాంతంలో ప్రస్తుతం మనకి విస్తరించి ఉందంటే అది మనకి నైరుతి రుతుపవనాల యొక్క సర్జ్ అంట, అంటే మాన్సూన్ సర్జ్ అని మనం దీన్ని పరిగణిస్తాం. ఈ సర్జ్ వల్ల మనకి ఏంటంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే ఈ బలమైన మేఘాల గుంపు మనకి పశ్చిమ గాలులు పశ్చిమ గాలులు వల్ల మనకి కేరళ తీరాన్ని తాకే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కేరళ తీరాన్ని తాకే అవకాశం అంటే ఋతుపవనాలు కేరళను తాకాయని అర్థం. మనకి రానున్న నలభై ఇరవై నాలుగు గంటల్లో అంటే మే ముప్పైవ తారీఖు మనకి కేరళను ఋతుపవనాలు తాకే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఇక పక్క అటుపక్క మనకి ఈశాన్య భారతదేశం అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వైపు చూసుకుంటే మనకి అక్కడ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ అలాగే త్రిపుర ప్రాంతంలో మనకి బలహీనపడిన రెమాల్ తుఫాను ఒక అల్పపీడనంగా కొనసాగుతూ అక్కడ ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మనకి ప్రస్తుతం కురిపిస్తుంది. ఇంకా మనకి బంగాళాఖాతంలో కావచ్చు, అలాగే మనకి తూర్పు తూర్పు కోస్తా ప్రాంతాలైన తమిళనాడు, అలాగే ఆంధ్ర, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్లో మనకి ప్రస్తుతం పొడి వాతావరణం అయితే నెలకొంటుందండి. ఇది మనకి ప్రస్తుతం ఉన్న ఉపగ్రహ చిత్రం ద్వారా ఇప్పుడు మనం చూసుకుంటే ఋతుపవనాలు ఎక్కడ వరకు ప్రవేశించాయి, ఋతుపవనాలు ఇప్పటి వరకు అంటే భారతదేశాన్ని భారతదేశంలో ఏ ఏ ప్రాంతాలు ఋతుపవనాలు తాకాయో ఇప్పుడు చూసుకుందాం. మనకు చూసుకుంటే ప్రజెంట్ ఋతుపవనాలు వచ్చేసి మనకి అండమాన్ అయితే తాకడం జరిగింది. తొలిగా మనకి అండమాన్ వచ్చేసి మనకి మే ఇరవై రెండవ తారీఖున మనకి అండమాన్ అయితే తాకడం జరిగింది. ఇక్కడ మీకు పిక్చర్లో క్లారిటీగా నేను చెప్తాను ఏంటంటే మనకి ఈ బ్లూ రంగులో ఉన్నవన్నీ ఋతుపవనాలు ఎప్పుడు తాకాయి అని చెప్పి, ఇక్కడ ఇక్కడ మనకి ఎర్రటి రంగు అంటే రెడ్ కలర్లో ఉన్న గీతలన్నీ ఋతుపవనాలు మనకి సాధారణంగా ఏ ఏ సమయాల్లో మనకి ఆయా ప్రాంతాల్లో తాకాలని చెప్పి మనకి ఒక ఐఎండి వాళ్ళు ఒక మ్యాప్ అయితే మనకి ప్రిపేర్ చేయడం జరిగింది. సో మనకు చూసుకుంటే అండమాన్ వచ్చేసి మనకి మే ఇరవై రెండవ తారీఖున ఋతుపవనాలు అనేవి తాకడం జరిగింది. ఆపై మనకి మే ఇరవై ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వరకు మనకి శ్రీలంక ప్రాంతాన్ని తాకడం జరిగింది. ఆపై మనకి మే ఇరవై నాలుగు నుండి మే ఇరవై నాలుగులో అండమాన్ని పూర్తిగా తాకుతూ మనకి ఆగ్నేయ బంగాళాఖాత ప్రాంతంలో కూడా అడుగుపెట్టింది. ఆపై మనకి మే ఇరవై ఐదవ తారీఖున మరిన్ని బంగాళాఖాతంలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించింది. అలాగే మనకి మే ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది మధ్య మనకి ఉత్తర బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాల్లో విస్తరించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బంగాళాఖాతంలో సగం ప్రాంతాల్లో అయితే రుతుపవనాలు ఆల్రెడీ మనకి తాకాయి. ఇంకా అరేబియా సముద్రంలో చూసుకుంటే మనకి కేరళకు చాలా దగ్గరగా అయితే ప్రస్తుతం రుతుపవనాలు అనేవి మనకి ఉండడం జరుగుతుందండి. ఇదండి మనకి చూసుకుంటే రుతుపవనాలు అయితే ప్రజెంట్ మనకి బంగాళాఖాతంలో చాలా ప్రాంతాల్లో, అండమాన్ దీవులు, అలాగే శ్రీలంకలోని చాలా ప్రాంతాల్లో రుతుపవనాలు అయితే మనకి ప్రస్తుతం తాకడం అయితే జరిగిందండి. ఇకపోతే మనకి నేటి వర్షాలు అంటే నేడు వర్షాలు ఎక్కడెక్కడ కురవబోతున్నాయి ఇప్పుడు చూసుకుందాం. నేడు అంటే ఈరోజు మనకి ఇరవై తొమ్మిదో తారీఖు. నేడు వర్షాలు మనకి ఎక్కడెక్కడ కురవనున్నాయో చూసుకుంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే మనకి నేడు వర్షాలు విస్తారంగా అయితే ఎక్కడా ఉండే అవకాశం లేదు, చెదురుమదురుగా కూడా ఉండే అవకాశం లేదు. కానీ ఒకటి లేదా రెండు చోట్లలో మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని కొండ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి అలాగే చిత్తూరు ప్రాంతంలో కూడా మనకి ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం అనేది కురిసే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తోందండి. ఇదండి ఈరోజు వర్షాల గురించి. అలాగే మనకి తెలుగు రాష్ట్రాల ఋతుపవనాలు ఎప్పుడు తాకుతాయి, తెలుగు రాష్ట్రాల ఋతుపవనాలు ఎప్పుడు విస్తరించే అవకాశం ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మనకి ఇంకో మ్యాప్ పెట్టి ఉన్నాను పక్కన నా వెనకాల. ఇదేంటంటే నేను ఒక బ్లూ గీత అనేది గీయడం జరిగింది. అంటే జూన్ పదవ తేదీ వరకు మనకు ఋతుపవనాలు ఏ ప్రాంతాల్లో తాకే అవకాశం ఉంది అంటే జూన్ పది కూడా కాదండి, జూన్ ఎనిమిదవ తేదీ లోపల, అంటే మనకు జూన్ ఎనిమిదవ తేదీ లోపల మనం చూసుకుంటే కేరళను, అలాగే కర్ణాటకలోని చాలా ప్రాంతాలు, అలాగే మనకి రాయలసీమలో పలు ప్రాంతాలు, అలాగే మనకి దక్షిణ తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అంటే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి మనకి జూన్ ఎనిమిదవ తారీఖు కల్లా దక్షిణ తెలంగాణలోని గద్వాల జిల్లా, అలాగే రాయలసీమలోని కర్నూలు, అనంతపురం, నంద్యాలలో పలు ప్రాంతాలు, అలాగే మనకి సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మనకి ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశం అయితే జూన్ ఎనిమిదో తారీఖు మనకు కనిపిస్తుంది. ఇంకా తమిళనాడు ప్రాంతం, అలాగే చెన్నై ప్రాంతాల్లో కూడా మనకి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటే ఈశాన్య భారతదేశంలో మొత్తం కూడా మనకి జూన్ ఎనిమిదో తారీఖు కల్లా అంటే ఆల్మోస్ట్ మనకి జూన్ ఎనిమిది నుండి పది కల్లా ఋతుపవనాలు అనేవి రాయలసీమలోని, అలాగే దక్షిణ కోస్తాంధ్ర, అలాగే దక్షిణ తెలంగాణలో చాలా ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మీరు మాత్రం రాయలసీమ రైతులైతే కొంచెం సాగు అనేది చేసుకోండి. అంటే ఏమైనా విత్తనాలు ఉంటే వేసుకోవడానికి వాతావరణ పరిస్థితి అయితే మనకి జూన్ మొదటి వారంలో అనుకూలంగా ఉంటుంది. జూన్ మొదటి రెండు వారాల్లో మనకి మంచిగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఆయా ప్రాంతాల్లో మనకు కనిపిస్తుందండి. ఇంకా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మనకి ఋతుపవనాలు ఎప్పుడు తాకుతాయి అనేది ఇప్పుడు చూసుకుందామండి. ఇప్పుడు ఇంకో పిక్చర్ నేను పెట్టి ఉన్నాను వెనకాల, అంటే జూన్ పదిహేనవ తేదీ కల్లా, పదిహేను నుండి మనకి పదిహేడవ తేదీ మధ్యలో, అంటే ఆల్మోస్ట్ మనకి పదిహేనవ తేదీ కవర్ చేస్తుంది. ఒకటి లేదా రెండు రోజులు లేట్ అయితే మనకి పదిహేడవ తేదీ కల్లా మొత్తం మనకి ఉత్తరాంధ్ర ప్రాంతంతో సహా ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా మనకి ఋతుపవనాలు అనేవి మనకి తాకే అవకాశం ఉంది. మనం చూసుకుంటే మనకి జూన్ పదిహేనవ తేదీ కల్లా మనకి రుతుపవనాలు వచ్చేసి కేరళ రాష్ట్రాన్ని, అలాగే తమిళనాడు రాష్ట్రం, అలాగే మనకి మహారాష్ట్రలోని చాలా చాలా భాగాలు, ముంబై సహా ఉత్తర తెలంగాణలో తెలంగాణలో వ్యాప్తంగా, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, అలాగే ఒడిస్సా, దక్షిణ ఒడిస్సా, మన కోస్తా ఒడిస్సాలో కూడా, అలాగే జార్ఖండ్లో పలు భాగాలు, పశ్చిమ బెంగాల్లో పలు భాగాల్లో మనకు రుతుపవనాలు అనేవి జూన్ పదిహేను కల్లా విస్తరించే అవకాశం అయితే కనిపిస్తోందండి. అంటే జూన్ పదిహేను కల్లా మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా రుతుపవనాలు విస్తరించినందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అలాగే జూన్ ఎనిమిది ఎనిమిదవ తేదీ కల్లా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలోకి ప్రవేశించే అవకాశాలు అయితే మరి ముఖ్యంగా మనకి పుష్కలంగా ప్రస్తుతం కనిపిస్తున్నాయండి. ఇదండి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మనకేంటంటే రాయలసీమ రైతులు కావచ్చు, అలాగే దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తెలంగాణలో ఉన్న రైతులైతే జూన్ మొదటి వారంలో మీరు విత్తనాలు ఏమైనా వేసుకుంటే మీకు మంచిగా వర్షాలు కురిసేందుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు మనకి జూన్ మొదటి వారంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్ర రైతులు కావచ్చు, గోదావరి, అలాగే కృష్ణా డెల్టా, అలాగే మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ రైతులు అందరూ మనకి జూన్ పదిహేను జూన్ పది తర్వాతే మనకి ఋతుపవనాలు వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. జూన్ పదిహేను కల్లా మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలను విస్తరించే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తోంది. నేనైతే ఇక డైలీ వీడియోస్ అయితే మీకు అప్డేట్లు చేస్తానండి. ఎందుకంటే ఋతుపవనాలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ప్రతిరోజు అప్డేట్ అనేది రైతులకు ఇంపార్టెంట్ కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ అయితే మనకి లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ఉంది, చాలా మందికి తెలియదు. ఛానల్ని మీకు వీడియోస్ కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అండ్ ఈ రోజు చూసుకుంటే వర్షాలు అయితే తక్కువ ముఖంగా ఉండే అవకాశం ఉంది. కానీ మనకి మే ముప్పై ఒకటవ తారీఖు అంటే రేపటి నుండి మనకి క్రమేపీ రాయలసీమలో వర్షాలు కొంచెం పుంజుకునే అవకాశం, ఎల్లుండి నుంచి మనకి క్రమేపీ వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. జూన్ మొదటి వారంలో మనకి ఋతుపవనాలు అనేవి రాయలసీమలోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మనకి మిగతా జిల్లాల్లో కూడా మనకి అకాల వర్షాలు అంటే ప్రీ మాన్సూన్ థండర్ స్టార్మ్స్ అంటే ఋతుపవనాలు వచ్చే ముందు ఉన్న థండర్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా మనకి క్రమేపీ తెలుగు రాష్ట్రాలు వ్యాప్తంగా పుంజుకునే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే జూన్ మొత్తం మనకి అత్యధిక వర్షాలే మనకి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి వచ్చే నాలుగు నెలల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే జూన్ నెల మొత్తం వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు అయితే thank you for watching అండి.